ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ముప్పై మూడు నెలల డిఏ బకాయిలు విడతల వారీగా డిఏలు జమ అని చెప్పేసి ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చ ఇవ్వడం జరిగింది. సో తద్వారా మనకి ఆ బకాయిలు అన్నీ కూడా ఆ షెడ్యూల్ ప్రకారంగానే ఆ నెలలోనే జమ అవుతామని ఉద్యోగులందరూ కూడా భావించారు. అయితే వారందరికీ కూడా నిరాశ ఎదురైంది. సో దీనికి సంబంధించి పూర్తి సమాచారం జమ ఇలా చేస్తామంటూ ప్రభుత్వం ఇచ్చింది. అయితే ఈ నెల లేదా వచ్చే నెలలోగా ఈ డిఏ బకాయిలు అయితే జమ కావాలండి. ఎందుకంటే రానున్న టూ మంత్స్లోనే ఎలక్షన్స్ వచ్చే వచ్చేందుకు అవకాశం ఉన్న నేపథ్యంలో త్వరగతిన బకాయిలు అయితే జమ కావాలి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పద్దెనిమిది నెలల డిఏ డిఆర్ బకాయిల చెల్లింపులపై తాజా సమాచారం. మొదటి విడత సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు, రెండో విడత డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు. అయితే ఈ రెండు నెలల్లోనే మనకి ఇంచుమించు ఒక పన్నెండు నెలల వరకు డిఏ బకాయిలు అయితే క్లియర్ అవ్వాల్సి అయితే ఉంది. కానీ క్లియర్ చేయలేదు. సెప్టెంబర్ నెల జీతంతో పాటుకు ఇస్తామన్నారు. సెకండ్ వాయిదా డిసెంబర్ నెల జీతంతో పాటుకు ఇస్తామన్నారు. సో ఇక్కడ పన్నెండు నెలల డిఏ బకాయిలు ఇవ్వలేదు. ఇక మూడో విడత కింద మార్చి రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ సంవత్సరం మార్చిలో ఇస్తారు. సో అయితే మనకి సంక్రాంతి పండుగ కానుకగా ఇస్తారేమో అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు చాలా ఆశాభావం వ్యక్తం చేశారు. వారందరికీ కూడా నిరాశ ఎదురైంది. ప్రభుత్వం దగ్గర నుంచి ఎటువంటి అప్డేట్ రాలేదు. ఇక ఈ మూడు విడతల్లో ఈ మూడు సమాన వాయిదాల్లో రెండు వేల ఇరవై రెండు జనవరి డిఏ డిఆర్ బకాయిలు చెల్లిస్తారు అని చెప్పడం జరిగింది. అయితే చెల్లించలేదు. ఇక రెండు వేల ఇరవై రెండు జూలై డిఏకి సంబంధించి పద్నాలుగు లేదా పదిహేను నెలల వరకు బకాయిలు అయితే ఉద్యోగులకు జమ అవుతాయి. అంటే ఈ రెండు డిఏ బకాయిలకి సంబంధించి రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి గాను ఇంచుమించు ముప్పై మూడు నెలల డిఏ బకాయిలు ప్రభుత్వ ఉద్యోగులకి జమ అవుతాయి. ఇక పదకొండో పిఆర్సీ బకాయిలకి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఏడులోగా ఈ ఫోర్ ఇయర్స్లోనూ చెల్లిస్తామన్నారు. అంటే మనకి రెండు వేల ఇరవై నాలుగులో అంటే ఎలక్షన్స్ కన్నా ముందే ఒక పిఆర్సీ ఏరియర్స్లో పది శాతం చెల్లింపులు జరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇంకా పెన్షనర్ల పిఆర్సీ ఏరియాస్కి వస్తే నూట ఆరు జీవో ప్రకారంగా ఒకటి ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి పెన్షన్తో కలిపి నాలుగు సమాన వాయిదాల్లో చెల్లింపులు చేయాలి. కానీ ఇప్పటివరకు ఇంకా పెండింగ్లోనే ఆ బిల్లు అయితే ఉన్నాయి. పెన్షనర్ల పెండింగ్ బిల్లులకు సంబంధించిన జీవో ఇచ్చినప్పటికీ ఇంకా అమలు అవ్వలేదు. ఒక్కో ఉద్యోగి మరియు పెన్షనర్లకు డిఏ బకాయిలు సంబంధించి లక్షల్లో ఉన్నాయి. కావున ఇవన్నీ కూడా తొందరగా క్లియర్ చేయాలని ప్రభుత్వ ఉద్యోగులు కోరుకుంటున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయ్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.